రాష్ట్రంలోకి సిబిఐ అనుమతిని నిషేధిస్తూ గత ప్రభుత్వం ఇచ్చిన జీవోను రద్దు చేయాలని, ఫోన్ ట్యాపింగ్పై సీబీఐ విచారణ కోరాలని సీఎం రేవంత్కు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ లేఖను రాశారు. గత ప్రభుత్వాధినేత మాజీ సీఎం కేసీఆర్, ఆయన కుమారుడు కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిపించారని వెలుగులోకి వచ్చినా వారికి కనీసం నోటీసులు కూడా ఇవ్వకపోవడాన్ని చూస్తుంటే రాష్ట్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలపై అనుమానం వస్తుందని లేఖలో పేర్కొన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలతో సహా ఫోన్ ట్యాపింగ్పై పూర్తిస్థాయి విచారణ జరపకుండా ఢిల్లీ నుండి ఒత్తిళ్లు వస్తున్నట్లు తమకు సమాచారం ఉందన్నారు బండి సంజయ్. ఈ నేపథ్యంలో సిబిఐ, ఈడీ వంటి కేంద్ర దర్యాప్తు సంస్థల జోక్యం అవసరమని బండి సంజయ్ తెలిపారు. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని కేంద్రానికి లేఖ రాసి సిబిఐ విచారణ కోరాలని, రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని కేంద్రానికి లేఖ రాసి సిబిఐ విచారణ కోరాలని డిమాండ్ చేశారు. అలాగే ఇంతటి తీవ్రమైన నేర